హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాగీ శరీరం నుంచి ఆరు బయటికి రాగానే బాగీ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక కళ్ళు తిరిగి పడిపోతానే బాగీని హాస్పిటల్కి తీసుకొస్తారు. ఇక తర్వాత ఏమో బాగీకి మెలకు వచ్చే ముందు ఏం జరిగిందో అంతా తన కళ్ళలో గుర్తొస్తూ ఉంటుంది. ఇక తను కదులుతూ ఉండటంతో స్పృహ వచ్చిందనేసి బాగీ బాగీ అని బాగీ వాళ్ళ నాన్న తన ఫ్రెండ్ ఇద్దరు పిలుస్తూ ఉంటారు. ఇక తర్వాత ఏమో బాగీ మెలకు వచ్చేసి నేనేంటి ఇక్కడున్నాను అని చెప్పేసి అడిగితే నువ్వెప్పుడు వచ్చావని తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటుంది. ఇక బాగీకి ఏం గుర్తు రాకపోవడంతో అసలు నేనేంటి నాన్న, ఎందుకు ఇక్కడికి వచ్చాను, ఎలా వచ్చాను అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో బాగీ ఆయనతో మనోహరి పెళ్ళి జరిగిపోయిందా అని చెప్పేసి వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న ఏమో జరిగిపోయింది కదమ్మా అని చెప్పేసి అడిగితే ఇక బాగీ కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత బాగీ అయ్యో పిల్లలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాని, ఇప్పుడు ఆ మనోహరి పిల్లల్ని ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి బాగీ అంటూ ఉంటే ఆ మాట వినగానే ఇక రామ్మూర్తి మంగళ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మంగళ ఏమో మనోహర్ని తప్పించి ఆ పెళ్లి పీటల మీద ఇది కూర్చొని పెళ్లి చేసుకొని ఇప్పుడేంటి ఇది ఎంత బాధపడిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తన స్నేహితురాలేమో అసలు ఏమైంది నీకు, నీకు దిమాక్ ఏమైనా ఖరాబ్ అయిందా ఏంటి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి నేను మనోహర్తో ఛాలెంజ్ చేసిన విషయం పిన్ని చెప్పేసే ఉంటుంది అని చెప్పేసి అంటే అది అని చెప్పేసి బాగి నేను మనోహరితో ఛాలెంజ్ చేసిన విషయం పిన్ని చెప్పేసే ఉంటుంది అంటే ఏం లేదే పిల్లలకి ప్రామిస్ చేశాను, వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు కాపాడుతాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మంగళ ఏమో నువ్వేమైనా పెద్ద మదర్ తెరిసావా వాళ్ళకి సహాయం చేయడానికి అని చెప్పేసి అడుగుతుంది. ఇక అప్పుడే భాగ్య ఏమో సహాయం చేయడానికి మదర్ తెరిసానే కావాలా పిన్ని, మంచి మనసుంటే సరిపోదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అంటే అది అని అంటూ ఉంటే ఇక రామూర్తి ఏమో నువ్వు నోరు మూయి మంగళ అని చెప్పేసి మంగళ నోరు మూయిస్తారు. అసలు ఏం జరిగిందో ఎలా జరిగిందో అర్థం కావడం లేదమ్మా అంటే పెళ్ళి జరగాలని ఆ దేవుడు రాసి పెట్టుంటే మనం మాత్రం ఏం చేయగలం నాన్న అని చెప్పేసి బాకీ చెప్తూ ఉంటుంది. ఇక మంగళ ఏమో దేవుడు ఎక్కడ రాశాడు, నువ్వే బలవంతంగా రాసుకున్నావు కదా అని చెప్పి మంగళ అంటే నేను రాయడం ఏంటి పిన్ని, ఎవరికి ఎవరితో ముడిపడిందో దేవుడు ముందే రాసి ఉంటాడు, అలా జరగాలని రాసి పెట్టింది అలా జరిగింది అని చెప్పేసి బాగి అంటూ ఉంటే ఆవిడ అసలు ఆవిడెవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఇంకెవరు మనోహరికి అని చెప్పేసి బాగి అంటుంది. తర్వాత ఏమో మంగళ అంటే ఆ పెళ్ళి జరగడంలో నీ ప్రమేయం ఏమీ లేదు అంటావా అని చెప్పేసి అంటే ఇక బాగి ఏమో నా ప్రమేయం ఏమీ లేదు పిన్ని, పెళ్ళి జరగకూడదనే కదా చివరి దాకా ప్రయత్నించింది అని చెప్పేసి బాగి అంటూ ఉంటే ఇక బాగి మాటలు వాళ్ళకేమీ అర్థం కాక చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రామూర్తి ఏమో ఆఖరి వరకు ప్రయత్నించడం ఏంటమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు, మాకేం అర్థం కావడం లేదు అని చెప్పేసి రామ్మూర్తి అడిగితే ఇక బాగి ఇందాక నుండి నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు నాన్న, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి బాగీ అంటే, ఇక బాగీ ఫ్రెండ్ ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది బాగీ, ఇప్పుడు నువ్వు ఎవరి పెళ్లి గురించి మాట్లాడుతున్నావు అంటే ఇంకెవరి పెళ్ళి, అమర్ గారు మనోహర్ గారి పెళ్లి గురించి అని చెప్పేసి అంటే, ఇక బాగీ ఫ్రెండ్ ఏమో అదే అంకుల్ మ్యాటరు, మన బాగీకి దిమాక్ మొత్తం ఖరాబ్ అయిపోయింది అని చెప్పేసి అంటే, బాగీ ఏమో నా మైండ్ ఖరాబ్ అవ్వడం ఏంటి అని చెప్పేసి బాగీ అంటుంది. ఇక బాగీ ఫ్రెండ్ ఏమో లేకపోతే ఏంటి నీకు అమరేంద్ర గారికి పెళ్ళి అయితే ఆ మనోహర్కి అమర్ గారికి పెళ్ళి అవ్వడం ఏంటి అని చెప్పేసి అంటుంది. ఇక ఆ మాట వినగానే బాగీ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో బాగీ నాకు ఆయనకు పెళ్ళయిందా, అసలు బుర్ర పనిచేయింది నాకు కాదు నీకు, అసలు నీకు పిచ్చి పట్టినట్టుంది అని చెప్పేసి బాగీ అంటుంటే, ఇక బాగీ ఫ్రెండ్ ఏమో అయితే నీకు పెళ్ళి కాలేదు అంటావు అని చెప్పేసి అంటుంటే, ఇక బాగీ ఏమో అందులో నీకు మళ్ళీ డౌట్ ఎందుకు వచ్చింది, అసలు ఆయనకి నాకు అని చెప్పేసి అంటూ ఉంటే, ఆగు ఆగు పెళ్ళి కాకుంటే మరి నీ మెడలో ఉన్నదేంటి అని చెప్పేసి అంటే, ఇక బాగి నా మెడలో అని చెప్పేసి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసి చూసి షాక్ అయిపోయి తాళి అని అంటూ ఉంటే, ఇక బాగి ఫ్రెండ్ ఏమో దాన్ని తాళి అంటారు, పెళ్ళి అయితేనే నీ మెడలో ఉంటుంది, ఇప్పుడు చెప్పు అమరేంద్ర సార్ పెళ్ళి ఎవరితో అయింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇక బాగి ఏమో అంటే అంటే అని చెప్పేసి కంగారు పడిపోతూ బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక బాగి వాళ్ళ నాన్న తన ఫ్రెండ్ ఇద్దరు బాగి బాగి అని చెప్పేసి పిలుస్తుంటారు. ఇక మంగళ ఏమో పెళ్ళి ఆపడానికని వెళ్ళేసి పెళ్ళి కూతురుగా రెడీ అయిపోయి పెళ్లి చేసుకొని ఒక తుఫాను సృష్టించి ఉన్నట్టుండి తాళిని చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఏం చేస్తుంది ఇది అని చెప్పేసి మంగళ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో ఆరు ఏ నకుడు నా ప్రాణానికి అని చెప్పేసి అనుకుంటూ ఆ ప్రాణం లేదు కదా నా ఆత్మకి అని చెప్పేసి అనుకుంటుంది. ఇన్ని రోజులు తీసుకుపోతా తీసుకుపోతా అని అన్నారు, ఇప్పుడు తీసుకుపోతండి అని చెప్పేసి అంటే లేదు అని చెప్పేసి ఇక్కడే ఉంచారు అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పంతులు గారు ఇంటికి రావడం చూసి ఆరు పంతులు గారు ఇంటికి వచ్చారేంటి గుప్తా గారు, పెళ్ళి అయిపోయింది కదా అని చెప్పేసి గుప్తాను అడుగుతుంటే సంభావన కొరకు అని చెప్పేసి అంటారు. ఇక ఆరు ఏమో ఇప్పటి వరకు సంభావన తీసుకోకుండా ఎలా ఉంటారు, ఇంకొక మాట చెప్పండి అని చెప్పేసి అంటే, ఇక గుప్తా ఏమో ఇంకొక మాట చెప్పాలనా, అసలు ఈ పెళ్ళి ఎలా జరిగింది అని చెప్పేసి రెండు కుటుంబాల వారు వారి వారి తలలు బాదుకుంటూ ఈ శిరోభారంను పెంచుకుంటూ ఎలా జరిగింది అని అనుకుంటూ ఉంటే నువ్వేమో నాతోటి ఇంకొక మాట చెప్పండి ఇంకొక మాట చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నావా అని అంటూ ఉంటే, అది కాదు గుప్తా గారు, ఇక్కడ ఇప్పుడు జరుగుతుంది అంతా ఈ పూజారి మొదలుపెట్టింది అని చెప్పేసి అంటే, ఇక గుప్తా ఏమో మధ్యలో ఆ పూజారి ఏం చేశాడు అని చెప్పేసి అంటే, ఇక ఆరు ఏమో నేను చనిపోగానే ఆయనకు మళ్ళీ కళ్యాణ గడియలు ఉన్నాయని మా అత్తయ్య మామయ్య మనసులో విత్తనం నాటింది ఇలాంటి ఒక పూజారి, ఇప్పుడు ఆ విత్తనమే మహావృక్షమైంది అని చెప్పేసి ఆరు అంటే, అయితే ఇప్పుడు మరలా ఏ విత్తనం నాటడానికి వచ్చాడో తెలుసుకొనుటకు నీ ఆత్రం కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, పద మన రెగ్యులర్ స్పాట్కి వెళ్దాము అని చెప్పేసి అంటూ ఉంటే ఇక గుప్తా ఏమో అచ్చటికే వెళ్దాం పద నడువు అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత ఏమో పంతులు గారు లోపలికి రాగానే ఏమైందయ్యా అర్జెంటుగా రమ్మని కబురు పంపారు అని చెప్పేసి అంటే ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్నగారేమో కూర్చోండి అని చెప్పేసి పంతులు గారిని చెప్తారు. ఇక పంతులు గారేమో అబ్బాయి పెళ్ళి బాగా జరిగింది కదా అని చెప్పేసి అంటూ ఉంటే, మీరేమో మా ఇంటికి మా కోడలి అరుంధతి లాంటి అమ్మాయి వస్తుంది అన్నారు, మా కోడల్లాగా చూసుకుంటుంది అని చెప్పేసి అన్నారు. కానీ జరిగినవన్నీ చూస్తూ ఉంటే అసలు మిస్ అమ్మ ఈ ఇంట్లో అడుగుపెట్టే పరిస్థితే వచ్చేలా లేదు అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అంటే ఇక పంతులు గారేమో అమ్మ పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి, అలాగే ఈ పెళ్ళి జరగాలని ఆ ఇద్దరు కలవాలని రాసి పెట్టింది, ఇంత జరిగింది ఆ ఇద్దరు కలిసి బతకాలని రాసిపెట్టి ఉంది, అమ్మ జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మిగతావన్నీ శాస్త్రోక్తంగా జరిపించండి అని చెప్పేసి పంతులు గారు చెప్తుంటే ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్నగారు సమస్య అక్కడే ఉంది పంతులు గారు అని చెప్పేసి అంటారు. అది అమ్మాయి అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పేసి అంటే అమ్మాయి ఉన్నట్టుండి పెళ్లి పీటల మీద ఎందుకు కూర్చుందో తెలియదు, ఉన్నట్టుండి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో తెలియదు అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారు అంటారు. ఇక మా అమర్ గురించి మీకు తెలిసిందే కదా, అబద్ధాన్ని కానీ మోసాన్ని కానీ సహించరని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అంటారు. ఇక పంతులు గారేమో ఇంతకు అమ్మాయి హాస్పిటల్ నుండి వచ్చిందా అని చెప్పేసి అంటే లేదు అమ్మాయి ఇంకా హాస్పిటల్లోనే ఉంది అంటారు. అమరు ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు అని చెప్పేసి అంటే అదేంటండి వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకు శాస్త్రాలు తెలియకపోవచ్చు, మీరు పెద్దవాళ్ళు కదా, మీరైనా చెప్పాలి కదా. సూర్యుడు గూటికి చేరకముందే అమ్మాయి అబ్బాయి ఇంటికి వచ్చి మీ ఇంట్లో దీపం వెలిగించాలి, 7 తర్వాత వర్జం వస్తుంది, అది రాకముందువే అమ్మాయి ఇంట్లో దీపం వెలిగించాలి అని చెప్పేసి పంతులు గారు చెప్తారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో ఇప్పుడు వాళ్ళిద్దరూ ఉన్న పరిస్థితుల్లో ఇవన్నీ చేయడం కష్టం అండి, అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని పిలిచాము అని చెప్పేసి అంటే ఇక పంతులు గారేమో చర్యకు ప్రతిచర్య ఉన్నట్టు ప్రతి అపచారానికి ఒక కీడు ఉంటుంది, దాన్ని మనం కర్మ అని చెప్పేసి అంటాం. నచ్చి చేసుకున్నా నచ్చకుండా చేసుకున్నా తెలియకుండా చేసుకున్నా ఇద్దరి మధ్య బంధం ఏర్పడింది, పంచభూతాల సాక్షిగా ఇద్దరి మధ్య బంధం ఏర్పడింది, కడదాకా కలిసి నడవడం తప్ప ఏమీ చేయలేరు. ఇద్దరిని ఎలాగైనా సరే ఒప్పించి సూర్యాస్తమయం అయ్యేలోపు ఇంటికి రప్పించండి, లేకుంటే ఆ వచ్చే కీడుని తట్టుకోవడం కష్టం అని చెప్పేసి పంతులు గారు అంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో సరే అండి ఎలాగైనా వాళ్ళను ఇంటికి రమ్మని చెప్తాను అని చెప్పేసి అంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు అయితే ఏంటండి పంతులు గారు పరిష్కారం చెప్తారు అని అనుకుంటే కీడు అని చెప్పేసి భయపెట్టి వెళ్ళారు అని అంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో ఆయన కరెక్టే చెప్పారు, ముసుగేసుకుందని మోసం చేసిందని వాడు ఎన్ని చెప్పినా వాడు మిస్సమ్మ మెడలో తాళి కట్టాడు, చివరి దాకా చెయ్యి వదలను అని ప్రమాణం చేశాడు. పంతులు గారు చెప్పినట్టు ఇద్దరికి మంచి జరగాలంటే ఇద్దరిని ఇప్పుడు వెంటనే ఇంటికి తీసుకురావాలి అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారు అంటే, ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో ఎలా అండి అంటే, నేను మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే మిస్సమ్మను ఒప్పించి ఇంటికి తీసుకొస్తాను, నువ్వు అమర్ దగ్గరికి వెళ్ళి అమర్ని ఇంటికి తీసుకురా అని చెప్పేసి అంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో ఒక్క నిమిషం అండి, అమ్మాయి కదా మీతో సరిగ్గా మాట్లాడలేదేమో, నేను వెళ్తాను అని చెప్పేసి అంటే, ఇప్పుడు అమర్ దగ్గరికి వెళ్ళి నేను అమర్తో మాట్లాడలేనే, నువ్వు వెళ్ళి అమర్ని తీసుకురా, నేను మిస్సమ్మని తీసుకొస్తాను అని చెప్పేసి ఇక అమర్ వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోతారు. తర్వాత ఏమో రాథోడికి ఫోన్ చేసి అమర్ ఎక్కడున్నాడో కనుక్కోవాలి అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అనుకుంటారు. ఇక గుప్తా ఏమో నువ్వు చేసిన పనికి ఆ పెద్దవాళ్ళు ఎట్లా పరిగెత్తుతున్నారో చూసావా అని చెప్పేసి ఆరుతో అంటాడు. తర్వాత ఏమో బాగీ ఫ్రెండ్ బాగీకి గుర్తు లేకుండా అసలు తాళి ఎలా కట్టించుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రామూర్తి ఏమో జరిగింది జరగబోయేది చూస్తుంటే వింత అనుకోవాలా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక మంగళ ఏమో ఇది చెప్పేది వింటుంటే దీనికి ఏం తెలియనట్టు ఉంది, కానీ జరిగింది చూస్తే నమ్మబుద్ధి కావడం లేదు, ఏం చేయాలి ఈ విషయం కానీ మనోహరికి చెప్తే నేను కావాలని చెప్తున్నా అని చెప్పేసి ప్రాణాలు తీస్తుంది అని చెప్పేసి అంటారు. ఇక అంతలోనే డాక్టర్ గారు రాగానే డాక్టర్ అని చెప్పేసి అంటారు. మీ అమ్మాయి స్పృహలోకి వచ్చేసింది, వెళ్ళి చూడండి అని చెప్పేసి అంటారు. ఇక లోపలికి రాగానే మంగళ లోపలికి వచ్చి ఇదిగో పోరి, ఇంకోసారి ఇలా కళ్ళు తిరిగి పడిపోతే బాగోదు, నీ మెడలో తాళి ఉంది, అది ఆ మిలిటరీ ఆయన కట్టింది అని చెప్పేసి అంటే ఇక బాగా తాళిని చూసి భయపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో ఈ కర్ణ నిజం చెప్పు, ఇదంతా నువ్వు చేస్తున్న ఫ్రాంక్ కదా అని చెప్పేసి అంటే, ఇక బాగీ ఫ్రెండ్ ఏమో ఏమైంది నీకు, చిప్పగానే దొబ్బిందా అని చెప్పేసి అంటే, ఇక బాగీ ఏమో ఇంట్లో ఉన్న నన్ను సడన్గా హాస్పిటల్లో పడుకోబెట్టేసి పెళ్ళి అయిపోయింది, ఆ మిలిటరీ ఆయన తాళి కట్టాడు అని చెప్పేసి అంటే నేను ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి అని చెప్పేసి బాగి అంటుంది. ఇక ఆ మాటలు విని రామ్మూర్తి అమ్మ బాగి జరిగింది నీకెందుకు గుర్తులేదో నాకు తెలియదు, కానీ జరిగింది మాత్రం అదేనమ్మా అని చెప్పేసి రామ్మూర్తి చెప్తాడు. తర్వాత ఏమో మంగళ ఏ పోరి ఏంటే మేమేదో మత్తుమంది ఇచ్చి నీకు పెళ్లి చేసినట్టు అలా చేస్తున్నావు, నువ్వే నీ అంతటా వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చొని ఆయన చేత తాళి కట్టించుకున్నావు అని చెప్పేసి అంటే, ఇక బాగీ ఫ్రెండ్ ఏమో ఉండవే నేను చెప్తాను ఏం జరిగిందో అని జరిగిన విషయాన్ని మొత్తం చెప్తుంది. కానీ బాగీకి ఏమీ అర్థం కాకపోవడంతో మళ్ళీ ఇంకోసారి చెప్తూ ఉంటుంది. అంతలోనే బాగీ రెండోసారి తను చెప్పడం మొదలుపెట్టి అయిపోయే లోపే ఇక బెడ్ మీద లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. ఇక బాగీ బాగీ అంటూ వాళ్ళంతా షాక్ అయి చూస్తుంటారు. తర్వాత ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.